తెలివితేటలు పెరిగాయి. ఎండగా గొడుగు పట్టడం నేర్చుకుంటున్నావు. నేను మీ నాన్నగారు రెండు రోజులు ఊరు వెళ్తున్నాము, తెలుసు కదా? జాగ్రత్తగా ఉండండి. మీ తాతగారు సాయంత్రానికి వస్తారు. విసిగించకుండా జాగ్రత్తగా ఉండండి.
సరే అమ్మా, బాయ్.
రా.
అన్నయ్య, ఈరోజు శనివారం, మనకి నచ్చిన బట్టలు వేసుకోవచ్చు.
క్లాసు లోపలికి రాకుండా బయట ఉన్నావు.
అన్నయ్య, రాత్రి అమ్మ చెప్పింది నువ్వు వినలేదా? చదవకపోయినా పర్లేదు కానీ నల్ల సీనులాగా మారమనింది. అందుకే నేను ఎండలో నుంచున్నాను.
అయ్యో, అమ్మ చెప్పింది అది కాదురా, నల్ల సీనులా క్రమశిక్షణ పొందమని చెప్పింది.
అవునా?
సరే మరి క్లాసులోకి వెళ్దాం పద.
శుభోదయం పిల్లలు.
శుభోదయం గురుగారు.
మీకు ఇచ్చిన హోంవర్క్ చేశారా?
చేశాము గురుగారు.
గురుగారు, నేను హోంవర్క్ చేయలేదు.
నువ్వు ఎప్పుడూ చెయ్యవు, ఎందుకు చేయలేదు?
నిన్న మా ఇంట్లో కరెంట్ లేకపోవడం వల్ల నేను హోంవర్క్ చేయలేదు.
ఏ రోజు వర్క్ ఆ రోజు చేయాలి. మేమైతే చిన్నప్పుడు కొవ్వొత్తు పెట్టుకొని మరీ చేసేవాళ్ళం.
కొవ్వొత్తుంది కానీ నేను స్నానం చేయలేదు గురుగారు.
స్నానానికి క్యాండిల్కి ఏమన్నా సంబంధం ఉందా?
అబ్బా, అగ్గిపెట్ట దేవుడి గదిలో ఉంటుంది కదా గురుగారు.
స్కూల్ నుంచి వెళ్ళగానే స్నానం చేయాలి కదా.
చెప్పాను కదా గురుగారు, మా ఇంట్లో కరెంట్ లేకపోవడం వల్ల మోటార్ పనిచేయలేదు, అందువల్ల నేను స్నానం చేయలేదు.
ఏదో ఒక సాకు చెప్తారులే, కూర్చో. సరే, ఈ రోజు పాఠంలోకి వెళ్దాం. ఈ రోజు భూమి గమనాన్ని గురించి తెలుసుకుందాం. భూమి తన చుట్టూ తను తిరగడమే కాకుండా సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతుంది. అందుకే మనకు రోజులు, కాలాలు అను రాత్రి పగలు ఏర్పడతాయి. మరి భూమి ఎలా ఆవిర్భవించిందో తెలుసుకున్నాం కదా. రేపు చంద్రుడి యొక్క గమనాన్ని గురించి తెలుసుకుందాం.
గురుగారు, మా పేరెంట్స్ నన్ను అంత దూరం పంపించరు గురుగారు.
నేను నిన్నేమి చంద్రమండలాన్ని పంపించలేదులే, కూర్చో. సరే, మిగతా భాగం రేపు చెప్పుకుందాం. ధన్యవాదములు పిల్లలు.
ధన్యవాదాలు గురుగారు.
పాఠశాల అయిపోయి పిల్లలు ఇంటికి చేరుకునే వేళ.
హలో వర్షిత్, స్కూల్ నుంచి వచ్చేసారా?
ఆ వచ్చేసామమ్మా.
తాతగారు వచ్చారా?
చూస్తున్నానమ్మా. ఆ వచ్చారమ్మా.
సరే, తాతగారిని విసిగించకుండా జాగ్రత్తగా ఉండండి.
ఓకే అమ్మా. కార్తికేయ, తాతగారు వచ్చారు కదా. గ్రాండ్పా, మీరు వచ్చేసారా?
బాగున్నారా తాతయ్య?
బాగున్నాను గ్రాండ్పా. ఇంతకీ తాతయ్యని నేను కదా పిలవాల్సింది, మీరెందుకు పిలుస్తున్నారు?
మనవళ్ళని ప్రేమగా తాతయ్య అని పిలుస్తాం లేరా. మీరు ఎలాగో గ్రాండ్ ఫా అని పిలుస్తున్నారు కదా, మీ నోటి నుండి తాతయ్య అని పిలిస్తే వినాలనిపించింది, అందుకే ఇలా చేశాను.
సరే తాతయ్య.
ఇంతకీ నా కళ్ళజోడు ఎలా ఉంది? స్టైలిష్ ఉందా?
తాతయ్య, అది టైలిష్ కాదు, స్టైలిష్.
సరేలేరా, నేను చెప్పే వాటిల్లో ముష్టాకులు వెతకవద్దు.
ముష్టాకులు అంటే అది ముష్టాకులు కాదు తాతయ్య, మిస్టేక్స్.
సరేలేరా, మా పల్లెటూరు వాళ్ళు ఇలానే చెప్తాం, మీకు అర్థమైతే చాలు. ఇల్లేంటి ఇంత చిందర వందరగా పడి ఉంది? వీరి తల్లిదండ్రులేమో ఉద్యోగాలను తిరుగుతూ ఉన్నారు, ఈ పిల్లలకేమో బాధ్యత తెలియకుండా ఉన్నారు. ఇంటిని స్టోర్ రూమ్ చేసేశారు. వీరిని ఎలాగైనా దారిలో పెట్టాలి, బాధ్యతలను తెలియజేయాలి. పిల్లలు, మీరు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారేంట్రా?
నిమ్మకు నీరెత్తినట్లంటే మీకు నిమ్మకాయ నీరు కావాలా తాతయ్య?
నిమ్మకాయ నీళ్ళు కాదు, ఇలా బాధ్యత లేకుండా ఉండటమే అర్థం. ఎవరైనా ఇల్లు ఇలా ఉంచుతారా? వెళ్ళి మీ వస్తువులు వెళ్ళి సర్దుకోండి.
సరే తాతయ్య.
జొమాటో ఆర్డర్.
ఎవరు బాబు, ఎవరు కావాలి?
జొమాటో నుండి వచ్చామండి.
ఓ జామ తోటనా? ఒరే మనవడా, జామ తోట నుండి ఎవరో వచ్చారు చూడు.
తాతయ్య, అది జామ తోట మామిడి తోట కాదు, జొమాటో. అమ్మా నాన్నల వారు ఊర్లో లేరు కదా, నేను మన కోసం ఫుడ్ ఆర్డర్ చేశాను. వాళ్ళు ఫుడ్ ఇవ్వడానికి వచ్చారు.
ఓ అలానా?
రాత్రి సమయం. పిల్లలు తలుపులు వేయకుండా నిద్రపోవడం చూసిన తాతయ్య.
ఇదేంటి తలుపులు తెరిచి ఉన్నాయి? ఒరే మనవడా, మనవడా లేరా?
ఏమైంది తాతయ్య?
తలుపులు తెరిచి పడుకున్నారేంట్రా?
తలుపులు వేయకపోతే ఏమవుతుంది? ఇది పల్లెటూరు కాదు, గేటెడ్ కమ్యూనిటీ. బయట చూడు, వాచ్మెన్ ఉన్నాడు కదా. ఇక్కడ చూడు, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా. ఏ వస్తువులు ఎక్కడికి పోవు.
అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదరా.
ఏం కాదులే తాతయ్య, నువ్వు నిశ్చింతంగా పడుకో.
తెల్లవారిన తర్వాత తాతయ్య మొక్కలకు నీళ్లు పోస్తున్న సమయంలో,
అబ్బా, అప్పుడే తెల్లవారిందా? అదేంటి ల్యాప్టాప్ కనిపించడం లేదు? మార్తికేయ, మార్తికేయ, ల్యాప్టాప్ కనిపించడం లేదు. కనిపించకపోవడం ఏంటి? మనం ఇక్కడే కదా పెట్టింది. అదే ఇప్పుడు చూస్తున్నాను, కనిపించడం లేదు.
అబ్బా, ఏమైందన్నయ్య?
మన ల్యాప్టాప్ పోయింది.
అయ్యో, తాతయ్యని అడుగుదాం పద. తాతయ్య తాతయ్య, మా ల్యాప్టాప్ పోయింది.
అదేంటిరా, నిన్న రాత్రి అక్కడే పెట్టాను కదా.
ఆ ల్యాప్టాపే పోయింది తాతయ్య.
కొంపదీసి ఇప్పుడు నేను తీసానంటారా ఏంటి?
ఏంటి తాతయ్య, గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మాట్లాడుతున్నారు?
ఇదే మరి చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే. వస్తువు ఉన్నప్పుడు జాగ్రత్త తెలియదు.
లేదులే తాతయ్య, మేము సీసీటీవీ ఫుటేజ్ చూసి వస్తాం.
ఆ సీసీ కెమెరా పనిచేయదు. మళ్ళీ పిల్లలు తాతయ్య దగ్గరికి వస్తారు.
అయ్యా, సీసీ కెమెరాలు పనిచేయట్లేదు.
తాతయ్య, నాకు ఒకరిపైన అనుమానంగా ఉంది. అది ఎవరో తెలుసా? అది మన పాల అబ్బాయి. నేను పొద్దున నేను ల్యాప్టాప్లో గేమ్స్ ఆడుతుంటే నన్ను అదే పనిగా చూస్తూ ఉన్నాడు. ఎందుకు చూసాడో అర్థం కావడం లేదు. అందుకే నాకు అతనిపైన అనుమానం అనిపించింది.
అది కాదురా, నిన్న మన గేటుకున్న సంచి చినిగిపోవడం వల్ల అతను పెట్టిన పాల ప్యాకెట్లు కింద.